ఈ నవరాత్రులలో కలశం పెట్టలేదని బాధపడుతున్నారా? మరేం పర్వాలేదు, ఈ చిన్న పరిహారం చేయండి చాలు, అమ్మ దయ ఎప్పుడు మనతో ఉంటుంది. నవరాత్రులలో ప్రతిరోజు కలశం పెట్టి తొమ్మిది రోజుల పాటు పూజ చేయడం సాంప్రదాయం. కానీ ఎవరైనా పరిస్థితుల వల్ల కలశం పెట్టలేకపోయినా లేదా తొమ్మిది రోజుల పూజ చేయలేకపోయినా ఒకే రోజు భక్తి శ్రద్ధలతో పూజ చేసినా కూడా తొమ్మిది రోజులు చేసిన పూజా ఫలితం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా అష్టమి, నవమి లేదా దసరా రోజున పూజ చేయడం అత్యంత పుణ్యప్రదమని అంటారు. ఉదయం స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. పూజ స్థలాన్ని శుభ్రం చేసి గోమయంతో లేదా కుంకుమతో ఓం లేదా స్వస్తిక్ చిహ్నం వేయండి. కలశం పెట్టలేకపోయినా ఒక కొబ్బరికాయ లేదా చిన్న గిన్నెలో నీళ్లుంచి పువ్వులతో అలంకరించి అమ్మవారి రూపంగా భావించండి. దాని ముందు దీపం వెలిగించండి. దీపాన్ని చూస్తూ అమ్మని మనసులో తలుచుకొని ఓం శ్రీ దుర్గాయ నమః అనే మంత్రాన్ని జపించండి. అలాగే పసుపు, కుంకుమ, అక్షంతలు సమర్పించండి. నైవేద్యంగా పాలు, పండ్లు, బెల్లం, పాయసం లేదా ఇంట్లో ఏదైనా స్వచ్ఛమైన వంటకను పెట్టండి చాలు. దుర్గా స్తోత్రం లేదా లలితనామ సహస్రాన్ని చదవండి. ఏ స్తోత్రం రాని వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓం శ్రీ దుర్గాయ నమః అని జపించండి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే ఒకే రోజు పూజ చేస్తున్నందున అమ్మవారిని తొమ్మిది రూపాలుగా ఆరాధన చేసినట్లుగా భావన కలిగి ప్రతి రూపాన్ని నమస్కరించాలి. దీపాన్ని చూస్తూ చేతులు జోడించి అమ్మవారిని ప్రార్థించాలి. అమ్మ, ఈ తొమ్మిది రోజుల పూజ చేయలేకపోయాను, ఈ ఒక్కరోజు చేసిన పూజను తొమ్మిది రోజులుగా పూజ ఫలంగా స్వీకరించి మమ్మల్ని ఆశీర్వదించమ్మా అని అమ్మను కోరుకోండి. ఇక పూజ ఫలాన్ని పొందండి. నమస్కారం.